ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నాను మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ కూడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీసులు కూడా అంటారా?
నేను అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ దండం పెడితే ఒక మాత్రం అన్నాను మాకే.
ఏ మాట?
అదే మాట మాట మాటి మాటి
ఏ మాట చెప్పు. శ్రావణ్.
ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతల్లికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా అందుకే నీ మేడలు మిద్దెలు అపార్ట్మెంట్లు కాంప్లెక్స్లు ఐమాక్స్లు డూప్లెక్స్లు ట్రీప్లెక్స్లు అన్ని నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాట మాటి మాటికి.
ఏడు సిరిసిరి పడిసిరా
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే. ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
ఒకసారి కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతే మనం ఉన్నట్టు, సరేనా?
అవును అవును అవును. ఆ, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అనకే. మాట మాట మాటి మాటి మాట మాట.